శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తేదీ 24/2025 శుక్రవారం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతౌ, కార్తీక మాసం, శుక్లపక్షం, తిథి తదియ, రాత్రి 10 గంటల 1 నిమిషం వరకు. శుక్రవారం అనగా భృగువాసరం. నక్షత్రం అనురాధ తెల్లవారుజాము 5 గంటల 51 నిమిషాల వరకు. యోగం సౌభాగ్యం తెల్లవారుజాము 5 గంటల 8 నిమిషాల వరకు. కరణం తైతుల ఉదయం 8 గంటల 59 నిమిషాల వరకు. తదుపరి గరజి రాత్రి 10 గంటల 1 నిమిషం వరకు. వర్జ్యం ఉదయం 7 గంటల 42 నిమిషాల నుంచి 9 గంటల 29 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 17 నిమిషాల నుంచి 9 గంటల 3 నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం దుర్ముహూర్తం 12 గంటల 8 నిమిషాలు లగాయతూ 12 గంటల 54 నిమిషాల వరకు. అదేవిధంగా అమృతకాలం సాయంత్రం 6 గంటల 20 నిమిషాల నుండి 8 గంటల 7 నిమిషాల వరకు. అదేవిధంగా రాహుకాలం ఉదయం 10 గంటల 30 నిమిషాల నుంచి 12 గంటల వరకు. కేతుకాలం అనగా యమగండం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. సూర్యరాశి తుల, చంద్రరాశి వృశ్చికం. సూర్యోదయం ఉదయం 5 గంటల 59 నిమిషాల నుండి సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 31 నిమిషాల వరకు. త్రిలోచన గౌరీ వ్రతం ఈ రోజున విశిష్టత. కావున అందరూ కూడా కార్తీక మాసంలో ఈ రోజున పూజలు పురస్కారాలు భక్తి శ్రద్ధలతో చేసుకొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా రేపు నాగుల చవితి సందర్భానికి వచ్చేటప్పటికీ రేపు అనగా 25 అక్టోబరు 2025 శనివారం ఉదయం 7 గంటల 30 నిమిషాల తరువాత 12 గంటల లోపు పుట్టలో పాలు పోసుకున్నటకు, నాగేంద్రుడికి ఆరాధన చేయుటకు సర్వత్రా శుభం. కావున అందరూ కూడా దీనిని గమనించాలని మా మనవి. ఉదయం చక్కగా స్నానపానాదులు ముగించుకొని 7 గంటల 30 నిమిషాల తరువాత పుట్టలో పాలు పోయడానికి శుభప్రదమైనటువంటి సమయం. అందరూ ఈ యొక్క ఛానల్ని వీక్షించి సబ్స్క్రైబ్ చేసుకోవాలని మా మనవి. ఎందుచేతంటే మీ యొక్క ప్రోత్సాహంతో మరిన్ని ఆసక్తికరమైనటువంటి వీడియోలు, సమాచారాన్ని చక్కగా అందజేయగలం. కాబట్టి అందరూ దీనిని గమనించగలరని మా ప్రార్థన. సర్వం శుభం.